ప్రతినిధి కిరణ్ రాయల్ గారు. కిరణ్ రాయల్ గారు, ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీకి వెళ్ళాలి అంటూ డిప్యూటీ సీఎం మీ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల పైన కొద్దిసేపటి కిందట మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి తక్కువ, ఎమ్మెల్యేకి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ ఒక కామెంట్ చేశారు.
సతీష్ గారు నమస్తే, మీకు టెన్ ప్రేక్షకులకి.
నమస్తే అండి.
సార్ ఒకటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే అని చెప్పొచ్చు కదా, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పొచ్చు కదా, మాజీ సీఎం ఎందుకు? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. ఆయన చూసి ఆయన మాట ఇందాక నేను కూడా చూసా, ఆయన ఏం చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారి వల్ల మనం ఓడిపోయాము, పదకొండు సీట్లు వచ్చాయి, లేకపోతే కనీసం నలభై యాభై సీట్లు వచ్చేది, పవన్ కళ్యాణ్ దెబ్బ కోలుకోలేకపోయాడని భయంతో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారి కార్పొరేటర్ ఎక్కువ అంత మాట్లాడినప్పుడు మేము కూడా మాట్లాడతాము. ఈయన లోకల్ నేరస్తుడికి ఎక్కువ, ఇంటర్నేషనల్ నేరస్తుడు తక్కువ అంతే.
అదే అదే అసలు మిమ్మల్ని పార్టీలో నో నో సార్, మీరు ఇప్పుడు పార్టీ అధికార ప్రతినిధిగా అతను తీసుకున్నారు కదా, ఎప్పుడు మళ్ళీ పార్టీలోకి తీసుకున్నారు?
ఎందుకంటే ఈయన చేసే నేరాలన్నీ కూడా నేషనల్ లెవెల్లో ఉంటుంది, ఇంటర్నేషనల్ లెవెల్లో తగ్గించుంటుంది.
మన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమన్నారు సతీష్ గారు.
కాబట్టి ఒకటండి,
ఓకే ఓకే రైట్.
మళ్ళీ ఎప్పుడు ఇతను కార్యక్రమాల్లో తీసుకున్నారు?
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు దారిని పోయే దానయ్య అతను,
ఏది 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 ఏమంట ఏమంట సార్
రైట్ రైట్ కిరణ్ గారు,
ఇప్పుడు అతను గుర్తులేదు కదా.
ఏమంటావు ఏమంటాడు వెంకటరెడ్డి?
right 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు ఆ చర్చలోకి
మన వీడియోలు చాలా ఉన్నాయమ్మా, మొన్న మడదా మనం చూసాం కదా,
చూసుకో
వెళ్ళొద్దు. రైట్ రైట్ ఆ చర్చలోకి
చూసాం
తమ్ముడు, తమ్ముడు
వెళ్ళొద్దు.
కదా
ఆయన కామెంట్ మీద మీరు వివరణ ఇవ్వండి.
చూసుకో తమ్ముడు, పనికొస్తుంది వీడియోస్ నీకు తమ్ముడు, చూసుకో పనికొస్తుంది నీకు.
చూసాం కదా. మిమ్మల్ని పార్టీకి దూరంగా ఉండమని మొన్న ఇచ్చారన్నారు, మళ్ళీ పార్టీకి ఎప్పుడు తీసుకున్నారు?
రైట్ రైట్ నిన్న ఆమె మీడియా సమావేశం పెట్టింది.
నైనా నిన్న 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 నీ నిన్న మీ
ఎవడు స్మగ్లరు, ఎవడు
Right
settlement అయినట్టుంది,
ఎవడు ఎవరిని బెదిరించారు, అన్ని వీడియోలు చూసాం మనం, మన లేళ్ళన్నీ చూసాం కదా.
పెట్టుకోమా
నువ్వు
right right Venkatareddy గారు
పెట్టుకో
కూడా జగన్మోహన్ రెడ్డి గారిని
వెంకటరెడ్డి గారు
మామ తమ్ముడు, పెట్టుకో
విమర్శించేవాడివే.
ఇంకా వాటిలోకి వెళ్ళొద్దు.
చూసుకో నువ్వు.
నీ బతుకంతా రోడ్డు మీద పడ్డా కూడా నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేవాడివే.
రైట్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏ నా బతుకు రోడ్డు మీద
ఫస్ట్ మీ స్థాయి ఏందో తెలుసుకోమా,
వెంకటరెడ్డి గారు
తీసుకున్నాను, ప్రయత్నించింది మీరే కదా తమ్ముడు,
స్థాయి ఏందో తెలుసుకొని
వెంకటరెడ్డి గారు ఒక్క
నాకు
మాట్లాడు.
నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం
తెలీదా? అయ్యయ్యా
ఆయా స్థాయి ఏందో తెలుసుకోయా.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి.
నువ్వు నువ్వు కూడా మాట్లాడేవాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
సార్ ఇప్పుడు వెంకటరెడ్డి క్లారిటీ లేనట్టుంది. ఒక విషయం చెప్పండి సతీష్ గారు, నా విషయం క్లీన్ చిట్ అని చెప్పి ఎవరైతే కంప్లైంట్ పెట్టిందో ఆ అమ్మాయి కిరణ్ రాయల్ మంచోడు క్లీన్ చిట్ ఇచ్చినప్పుడు ఇంక వీళ్ళు మాట్లాడే వేస్ట్, ఇంకా
ఏమంది, నిన్న రాజీ కుదుర్చుకున్నాను అనే. ఓరే అవన్నీ ఆ సెటిల్మెంట్లు చూసాంలే, చాలా జరుగుతున్నాయిలే కానీ.
Okay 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 right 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 ఇంకా టాప్
అది మాట్లాడే వేస్ట్. కాబట్టి ఆయన
అవును, ఆ ఆడియోలో వచ్చింది నువ్వు కాదా?
right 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 right
జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే భయం వీళ్ళకి, కాబట్టి కిరణ్ రాయల్
ఆ ఆడియోలో ఉంది నువ్వు కాదా? చంపేస్తా ఉంది నువ్వు కాదా?
right right ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
తర్వాత సెటిల్మెంట్ గురించి వద్దు, ఇక్కడ
మేము అన్నాం, మీరేం చెప్పాలా,
రైట్ రైట్ ఇంకా
ఉన్నది నువ్వు కదా.
మేము
ఆ ఎపిసోడ్ కోసం
నిన్ను జనసేన
అంటాం మేము
చాలా చర్చ జరిగింది.
నుంచి
అది చంపినామా లేదా
నిన్న ఆమె
దూరం పెట్టారని చెప్పారు,
కోర్టులో చూసుకుంటాం
మీడియా సమావేశం కూడా
మళ్ళీ ఎప్పుడు
తమ్ముడు,
పెట్టింది.
తీసుకున్నారు? నువ్వు జనసేన అధికార ప్రతినిధిగా లైవ్ లోకి వచ్చావు.
తమ్ముడు అది కోర్టులో చూసుకుంటాం, అది కోర్టులో చూసుకుంటాం.
Okay okay
ఇప్పుడు మేము చంపుతామా
ఎవడో స్మగ్లరో,
right
లేదా పాయింట్ కోర్టులో
ఎవడు ఎవడో
right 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 right
ఉంది, కోర్టులో
చేటరో, ఎవడో
right
చూసుకుంటాం తమ్ముడు.
బతికేదో మొత్తం వీడియోలు ఉన్నాయి కదా.
నువ్వు చెప్పడం కాదు
right right right
నీ నీ వీడియోలు మొత్తం ప్రపంచం చూసింది,
కదా, బాబాయిని లేపేసిన వాళ్ళు కూడా మాట్లాడతారు పక్కన కూర్చొని.
right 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ప్రపంచం చూసింది నీ బతుకంతా.
ఓకే వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
మళ్ళీ నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేవాడు. నీ జీవితంలో మొట్టమొదటిసారి మీ వాడు ఎమ్మెల్యే.
అబ్బా మా మీ వాళ్ళతో పోలిస్తే
రైట్ రైట్ రైట్
సిగ్గులేదు.
మాది బెటర్ బతుకులు
రైట్ వెంకటరెడ్డి గారు
రెండు వేల ఎనిమిదిలో రాజకీయాల్లోకి వచ్చారు, పది రాజకీయ పార్టీలతో పది జెండాలు మొత్తం నీ
కాదు,
వెంకటరెడ్డి గారు
జీవితంలో ఎమ్మెల్యే కాల.
మీ మీ వాళ్ళతో పోలిస్తే మా
రైట్ రైట్ రైట్
ఏంటో నువ్వు కూడా మాట్లాడుతున్నావు?
బతుకులు బెటరే తమ్ముడు, మీతో పోలిస్తే మా బతుకు
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం
నీ నీ
తమ్ముడు బెటరే.
ఆగండి.
జీవితంలో మీ నాయకుడు ఎమ్మెల్యే కాబట్టి పది జెండాలు మోసాడు. ఎవడో చూస్తే నవ్వుతాడు.
వెంకటరెడ్డి గారు ఎవరైనా ఎమ్మెల్యే ఏ విధంగా
మీరు మీరు జెండాలే మొయ్యకుండా వచ్చినారా?
అవును సార్, ఎట్టైనా
ఎమ్మెల్యేనే, ఏ
మీ రాజశేఖర రెడ్డి గారు జెండా
ఎమ్మెల్యేనే, అదే
విధంగా ఎమ్మెల్యేనే
మొయ్యకుండా
చెప్తుంది,
ఎమ్మెల్యేని మన ఎమ్మెల్యేని
వచ్చినారా?
ఎట్టైనా ఎమ్మెల్యేనే, ఈవీఎం ద్వారా అయినా ఎమ్మెల్యేనే, పది రాజకీయ
కించపరచడానికి లేదు. ఆయన ఏ విధంగా
మీరు జెండానే మొయ్యకుండా వచ్చినారా
పార్టీలు జెండాలు మోసిన ఎమ్మెల్యేనా, ఒక్కొక్క గెలిచిన ఎమ్మెల్యేనే.
రైట్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం రైట్ ఒక్క నిమిషం.
మళ్ళీ వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు చేటరు గేటరు.
కరెక్టే కరెక్టే. కానీ మరి ఇప్పుడు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని జగన్ గారు మాట్లాడొచ్చు అలాగా?
మాజీ ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యేవే ఇష్టాన్ని మాట్లాడినాక
ఈయన వదిలేయండి, కిరణ్ రాయల్
అవును, మీరు
ఆ టూ
వదిలేయండి,
డిప్యూటీ సీఎంలు పట్టుకుని ఎమ్మెల్యే అంటే
పాయింట్ ఓలో ఫోటోలు వేసి రాలేదు చెప్పండి సార్.
కిరణ్ రాయల్ వదిలేయండి, కిరణ్ రాయల్ వదిలేయండి,
ఎలా అంటారు మీరు?
ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏ జగన్ ఓ జగన్ అని మాట్లాడినప్పుడు ఎమ్మెల్యేలు పట్టుకొని చెప్పులు తీసుకుందంతా నా డాషులారా, పేపర్ తీసి చంపేస్తా నా డాషులారా, తొక్కి నారు తీసి చంపేస్తా, ఈ బూతులు మాట్లాడినా ఆ పార్టీ నుంచి ఆ ప్రతినిధి మళ్ళీ వాళ్ళ గురించి మీరు ఆయన అందు కార్పొరేటర్ కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి
కిరణ్ రాయల్ వదిలేయండి. Okay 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 okay
అవును, మీరే మీరు
గారు
నే నేను అనట్లేదు,
మీరు మాట్లాడాలంతా,
ఇక వాల్యూ పెంచాడు సార్
నేను అడగట్లేదు.
మీరే మాట్లాడాలి వాళ్ళ గురించి అంతా.
జగన్మోహన్ రెడ్డి గారు. ఇక పవన్ కళ్యాణ్ వాల్యూ పెంచాడు.
ఈరోజు ఈరోజు మీ పార్టీ అధినేత చేసిన కామెంట్ మీద డిస్కషన్.
సర్పంచ్ సార్ కాదు కాదు సార్, వార్డు మెంబర్కి ఎక్కువ, అందుకని సార్ వార్డు మెంబర్కి ఎక్కువ వార్డు మెంబర్కి ఎక్కువ సర్పంచ్కి
ఆయన కామెంట్ చేయకపోతే డిబేటే లేదు కదా, ఆయన కామెంట్ చేయకపోతే డిబేటే లేదు కదా.
అవును
తక్కువ అని చెప్పాల్సింది. కొంచెం స్థాయి పెంచాడు, ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు కాబట్టి బాగుండదని కొంచెం స్థాయి పెంచాడు.
Okay
కొంచెం ఆ స్థాయి ప్రకారం ఉండండి.
okay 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 right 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 sir
sir, స్థాయి గురించి మాట్లాడాలంటే సార్ సతీష్ గారు ఒకటి, స్థాయి గురించి మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ స్థాయి, పవన్ కళ్యాణ్ ఏం పదవి మాకు
కిరణ్ Royal గారు
అవునవును, మన
తెలుసు.
ఒక నిమిషం, అదే
స్థాయిలు చాలా మంది చెప్పారులే.
వెంకటరెడ్డి
నీ
వెంకటరెడ్డి గారు,
వెంకటరెడ్డి లాంటి జోకర్లు చెప్తే మేము
స్థాయినా పవన్ కళ్యాణ్ స్థాయి చాలా మంది
వెంకటరెడ్డి గారు ఒకరు
మర్చిపోం.
చెప్పారు.
మాట్లాడుతున్నప్పుడు రన్నింగ్ కామెంట్ వద్దు దయచేసి ప్లీజ్.
వెంకటరెడ్డి లాంటి జోకర్లు చెప్తే మేము తెలుసుకోవాల్సిన
ఒక్క నిమిషం ఆగండి,
నీ స్థాయి
అవసరంలా
ఒక్క నిమిషం
పవన్ కళ్యాణ్ స్థాయి ఊరు మొత్తం తెలుసు, ఊరేంది ప్రపంచం అంతా తెలుసు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
సార్.
మాట్లాడండి కిరణ్ రాయల్ గారు,
వెంకటరెడ్డి లాంటి ఒకటి ఒకటి నేను లైవ్లో లేను, ఫోన్లో ఉన్నా. నేను లైవ్లో ఉంటే
మాట్లాడండి మాట్లాడండి
ఏం లైవ్లో ఉండి కొట్టేస్తారా ఏంది?
తమ్ముడు వెంకటరెడ్డి బాగా చెప్పేవాడిని.
లేదంటే మమ్మల్ని కూడా
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఏం
రైట్ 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 వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు దయచేసి రన్నింగ్ కామెంట్ వద్దు సార్,
పొడిచేస్తాను, నలభై రోజులు బెయిల్ తెచ్చుకుంటా అంటే ఏంది లైవ్ దగ్గరలో ఉంటాయి.
చంపుతామో లేదో మళ్ళీ చూద్దామయ్యా, మేము మేము మాట్లాడతామంతే, మీ ఇలా చేసేవాళ్ళం కాదు కదా
వాళ్ళ వివరణ ఇవ్వనండి దయచేసి ఒక్క నిమిషం. కిరణ్ రాయల్ గారు డైరెక్ట్ మీరు పాయింట్లోకి రండి సార్.
సార్. ఒకటే అండి, ఇప్పుడు మన మాట్లాడే సబ్జెక్ట్ వేరు, వాళ్ళు మాట్లాడే సబ్జెక్ట్ వేరు. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్కి మేము కామెంట్ చేస్తున్నాము. ఏమే మేము చంపేస్తాం బెదిరిస్తామని చెప్పి చెప్పిన విషయాలన్నీ కూడా కోర్టులో ఉన్నాయి, కోర్టులో తేల్చిపోయింది, చేతులు ఇచ్చేసారు, అయిపోయింది సినిమా. ఇప్పుడు ఈయన వచ్చేసి ఏదో ఉత్తమంలా మాట్లాడితే బాబాయిని లేపినోడు అధికార ప్రతినిధి కూర్చోబెడతారు మీరు, మటలు చేసేవాళ్ళు కూర్చోబెడతారు మీరు డిబేట్లో ఇప్పుడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని చూసి అసూయపడుతూ, పవన్ కళ్యాణ్ గారిని చూసి భయపడుతూ, పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి గోప గుయ్యమని వైసీపీ వాళ్ళకి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రెస్టేషన్ లో మాట్లాడుతున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి విపరీతం భయంలో గెలిపాడు చెప్తున్నా సార్.
Okay okay రైట్ ఓకే రైట్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అట్టానే బతకండి, లేకపోతే మీరు బతకలేరులే.
right.
sir. Okay okay thank you Kiran Royal గారు.